భ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు శ్రీమద్ భగవద్గీత. చాలామంది భగవద్గీత చదవాలి చదవాలి అంటారు. అసలు భగవద్గీతలో ఏముంది అనేది చాలామందికి అరుదుగా తక్కువగా తెలుసు. కొంతమంది భగవద్గీతలో ఒక ఇరవై ఒక్క థింగ్స్ ఇచ్చేసి పుట్టినప్పుడు ఏం తీసుకురావు, పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళవు, ఏవేవో కొన్ని కొన్ని చెప్తారు. అవన్నీ కాదు, కానీ భగవద్గీతని మనము అంటే మనం ఏ స్టైల్లో అంటే భగవంతుడు మనకేం చెప్పాడు అంటే ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మాను వర్తంతే మనుష్య పార్థ సర్వశః అని అంటాడు. భగవంతుడు తనని అర్థం చేసుకోవడానికి ప్రతి ఒక్క మనిషికి ఒక్కొక్క స్టేటస్ ఇస్తాడు. ఆ స్టేటస్తో భగవంతుడిని మనం అర్థం చేసుకుంటాం. సో భగవత్ తత్వం అర్థం చేసుకోవడానికి, అదేవిధంగా జీవితం అంటే ఏమిటి, జీవిత సారం అంటే ఏమిటి, సో మనము మన లైఫ్లో ఏ సందర్భము లోపల మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, మన లైఫ్ స్టైల్ ఎలా డిజైన్ చేసుకోవాలి, ఇలాంటి చాలా విషయాలు మనకి భగవద్గీతలో తెలుస్తుంది. భగవద్గీత అంటే ఇది ఒక లైఫ్ లెసన్ అనుకోండి. ఒక మనిషికి ఇది ఏంటంటే ఒక ఫార్ములా బుక్ లాంటిది. అంటే మనిషి జీవనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది, మనిషి ఒక మెచ్యూర్డ్ పర్సన్గా ఉండాలి అని అంటే ఏమిటి అనేది మాత్రం మనకి భగవద్గీత చెప్తుంది. అందులోపల మనకి పద్దెనిమిది అధ్యాయాలు ఉంటే ఒక్కొక్క అధ్యాయం ఏంటి అనేది కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాం. తర్వాత ఇంకా డీటెయిల్డ్గా ఒక్కొక్క శ్లోకం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఐదు లక్షల మంది అంటే ఒక్క వ్యక్తికి జీవితంలో ఒక ఇరవై మంది అయినా పరిచయం ఉంటారు. మీరు ఒక ఇరవై మందికి షేర్ చేశారు అంటే ఐదు లక్షలు ఇంటూ ఇరవై అంటే ఒక కోటి మందికి మన వీడియోలు వెళుతున్నాయి. సో మీరందరికి కూడా చాలా ధన్యవాదాలు. ఇక్కడ నుంచి నేను కూడా కొంచెం బాధ్యతాయుతంగా ఉంటాను. చాలా బద్ధకంగా అంటే కొంచెం పనులు ఎక్కువైపోయి నేను వీడియోలు ఎక్కువ చేయట్లేదు. అందుకే నేను ప్రత్యేకంగా ఒక ట్యాబ్ తెచ్చుకొని ఇట్లా స్క్రీన్ రికార్డింగ్ వీడియోస్ పెట్టుకుంటున్నాను. ఎందుకోసం అంటే స్టూడియో సెటప్, లైటింగు, మళ్ళీ ఓ కెమెరామ్యాన్ ఉండడము, అదంతా ఫోకస్ అయ్యేసరికి నాకున్న ఆలోచనలన్నీ డౌన్ఫాల్ అయిపోతాయి. అందుకే నేను ఈ స్క్రీన్ రికార్డింగ్ తోటి మీకు ట్యూటోరియల్ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా వీడియోస్ అందరు కూడా చూడండి, అందరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ పెట్టండి. భగవద్గీతలో మొదటి అధ్యాయం సంశయ సంశయము, అదేవిధంగా విషాదయోగం. ఇక్కడ భగవద్గీతలో ఈ మొదటి అధ్యాయం ఏంటంటే ఇంట్రడక్షన్. ఇక్కడ ఇక్కడ కృష్ణుడు మాట్లాడాడు, ఇక్కడ కేవలము అర్జునుడే మాట్లాడతాడు. అదేవిధంగా ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అనేది మాత్రం ఇక్కడ మనకి తెలుస్తుంది. అంటే భగవద్గీతలో ఈ మొదటి అధ్యాయంలో అసలు ఈ యొక్క కురుక్షేత్ర రణంగంలో ఎవరెవరు ఉన్నారు, సో ఎవరెవరి శక్తి ఏమిటేంటి, ఎవరెవరి దగ్గర ఎలాంటి శంఖచక్రాలు ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది. సో అప్పుడు ఈ ఈ పరిస్థితిని చూసినటువంటి అర్జునుడు కృష్ణుని రథం తీసుకెళ్ళి మధ్యలో ఆపమని అంటాడు. అక్కడ ఆపమని చెప్పి అక్కడ కృష్ణుడు ఆ సిచ్యువేషన్ అంతా కూడా చూసి కృష్ణుడిని చూసి అర్జునుడు కంగారు పడుతూ ఒక అజ్ఞానంలో బాధపడుతూ నేను ఏం సాధిస్తాను ఈ యుద్ధం చేసి అని చెప్పి విషాదంతో అర్జునుడు కృష్ణుడిని అడుగుతాడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ అధ్యాయంలో ఏం మాట్లాడాడు, ఈ అధ్యాయం అంతా కూడా సంజయ ఉవాచ ఉంటుంది. ఈ ఈ అధ్యాయం ప్రారంభం అవడమే ధృతరాష్ట్ర ఉవాచ నుంచి ప్రారంభమవుతుంది. మళ్ళీ సంజయుడు యుద్ధరంగం ఎలా ఉంది, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారని చెప్తారు. తర్వాత అర్జునుడు కృష్ణుడితో మాట్లాడే సందర్భాలు కొన్ని ఉంటాయి. ఇక రెండవ అధ్యాయం, ఈ రెండవ అధ్యాయంలో కర్మ జిజ్ఞాస. ఈ రెండవ అధ్యాయం నుంచి ఏంటంటే కనుక ఇక్కడ కర్మ జిజ్ఞాస అంటే మనం ఎవరము, మనం ఎలాంటి కర్మలు చేయాలి, సో ఆ కర్మని తెలుసుకునే ప్రయత్నం, మన జిజ్ఞాస అంటే తెలుసుకునే ప్రయత్నం. సో మన జీవితానికి సంబంధించిన తెలుసుకునే ప్రయత్నము, మనం ఎవరము, ఎప్పుడు ఎలా బిహేవ్ చేయాలనేది మనకి ఈ స్పాంటేనియస్ గురించి అంటే కర్మ జిజ్ఞాస చెప్తుంది. ఇక్కడ మొత్తం కృష్ణుడి మాటలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మూడవ అధ్యాయంలో శత్రుడు వినాశ ప్రేరణం, అంటే మనకి శత్రువు అనేటువంటి వాడు ఎలా వస్తాడు, మనం శత్రువుని ఎలా పోరాడాలి, మనం ఎప్పుడు అంటే మనకి ఒక సందర్భం ఏం జరుగుతుందంటే మనం పూర్తిగా డౌన్ఫాల్ అయిపోతాం, మన యొక్క ఏదైతే కనుక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ కింద పడిపోతాయి. అలాంటి సందర్భంలో చాలామంది చాలామంది ఆత్మహత్య చేసుకుంటారు. సో అలాంటి వాళ్లకు ఈ అసలు మనకి శత్రువు అనేటువంటి వాడు ఎక్కడున్నాడు, అసలు మన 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 లోపలనే శత్రువు ఉంటాడు అనేది విషయము మనకి కృష్ణుడు చెప్తాడు. మనకి మనమే శత్రువులము, మనకు మనమే మిత్రులము అని చెప్పేసి అని ఈ యొక్క అంటే మన యొక్క సెల్ఫ్ రియలైజేషన్ అనేది మనకి దీని ద్వారా తెలుస్తుంది. ఇది ఈ మూడవ అధ్యాయంలో మనకు తెలుస్తుంది. ఇక తర్వాత నాలుగవ అధ్యాయంలో యజ్ఞకర్మ స్పష్టీకరణ, అంటే ఏవేవి కర్మలు చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పేది. ఐదవది కూడా ఇది కూడా ఉంటుంది. ఐదవ అధ్యాయంలో కూడా యజ్ఞభోక్త పురుషస్థ మహేశ్వర అంటే భగవంతుని యొక్క తత్వం ఏంటి అనేది తెలుస్తుంది. ఆరవ అధ్యాయంలో అభ్యాస యోగం, మనం ఎలా ఎలా అభ్యాసం చేయాలి. అదేవిధంగా ఏడవ అధ్యాయం కూడా సమగ్ర బోధ అది ఉంటుంది. తర్వాత ఎనిమిదవ అధ్యాయంలో అక్షర బ్రహ్మయోగము, తాను ఎవరెవరు ఎక్కడెక్కడ తను ఏ తత్వంలో ఉంటాడు అనేది చెప్తాడు. తర్వాత తొమ్మిదవ అధ్యాయంలో రాజవిద్య యోగా గురించి చెప్తారు. పదవ అధ్యాయంలో విభూతి అంటే మనకి ఎలాంటి మాయలు మన జీవితంలో వస్తూ ఉంటాయి, వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేయాలని చెప్తారు. అదేవిధంగా పదకొండు అధ్యాయంలో భగవంతుడు తన యొక్క విశ్వరూపాన్ని అర్జునుడికి చూపిస్తాడు. అప్పుడు అర్జునుడు ఆ విశ్వరూపాన్ని చూసి భగవంతుని యొక్క తత్వం ఏంటి అని చెప్తాడు. పన్నెండవ అధ్యాయంలో భగవంతుని యందు మనము నిశ్చలమైన భక్తి ఎలా పొందాలి అనే దాని గురించి భక్తి యోగం తెలియజేస్తాడు.
పదమూడవ అధ్యాయంలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం ఉంటుంది. అంటే మనము ఈ ప్రపంచము, ఈ ప్రపంచంలో మనం ఎలా ఉన్నాము, భగవంతుడు ఏ ఏ రూపంలో ఎక్కడెక్కడ ఉన్నాడు అనేది కూడా మనకి భగవంతుడు అక్కడ చెప్తాడు. తర్వాత పద్నాలుగో అధ్యాయంలో గుణత్రయ విభాగ యుగము, అంటే మనుషుల్లో కేటగిరైజ్డ్, అంటే ఉత్తమ, మధ్యమ, అధమ, ఈ కేటగిరైజ్డ్ సత్వరజస్తమో గుణాలు, ఈ మూడు గుణాలకు సంబంధించిన కేటగిరైజ్ ఉంటాయి. అంటే ఫుడ్లో కానీ హ్యూమన్ క్వాలిటీస్లో కానీ మనం ఎలా విచక్షణ చేసుకోవాలి, కేటగిరైజ్ చేయాలనేది ఈ అధ్యాయం చెప్తుంది. పదిహేనో అధ్యాయంలో పురుషోత్తమ యోగం ఉంటుంది. ఈ పురుషోత్తమ యోగం ఏంటంటే కంప్లీట్గా ఉపనిషత్ సారం అనేది చెప్తారు ఇక్కడ. ఊర్ధ్వమూలమధశాఖమశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాస్యస్య పర్ణాని యస్తం వేద సవేద్ అని చెప్తారు. పదహారో అధ్యాయంలో దైవ అసుర సంపద్ విభాగ యోగం, అంటే దైవిక శక్తులు ఎలా ఉంటాయి, ఆసుర శక్తులు ఎలా ఉంటాయి, సో వాటిని మనం ఎలా ఎలా పొందగలుగుతాము అనేది మనకి విషయాలు చెప్తారు. తర్వాత పదిహేడో అధ్యాయం కూడా శ్రద్ధాత్రయ విభాగ యోగము, మనము కాన్సన్ట్రేషన్ లెవెల్స్ మన జీవితంలో ఎలా పెంచుకోవాలనేది కూడా చెప్తారు. పద్దెనిమిది అధ్యాయంలో ఇది కంక్లూషన్ ఇస్తారు. కంక్లూషన్ ఇచ్చి లాస్ట్కి భగవంతుడు ఏం చెప్తాడు అంటే, ఏమనంటాడు అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ. అంటే ఈ మొత్తము ఏడు వందల శ్లోకాల సారము, పద్దెనిమిది అధ్యాయాల సారం అంతా కూడా భగవంతుడు ఒకటే చెప్తున్నాడు. లాస్ట్ శ్లోకంలో కంక్లూషన్ ఏమిస్తున్నాడు అంటే, కంక్లూషన్ is most important. మనం సినిమా మొత్తం చూసినా ఫైనల్గా ఏంటంటే మన క్లైమాక్స్ ఏంది, ఏమైంది అనేది దాన్ని బట్టి సినిమా అంతా మనకు అర్థమవుతుంది. అట్లాగే పద్దెనిమిదవ అధ్యాయంలో లాస్ట్ శ్లోకంలో పరమాత్ముడు కృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, ఇవన్నీ కాదు నాయనా, సర్వధర్మాన్ పరిత్యజ్య, నువ్వు ఆ ఆ పనికి మాలిన ధర్మము ఈ పనికి మాలిన ధర్మం అని నువ్వు ఏది అనుకోకు. ఎందుకోసమంటే ఇప్పుడు ఈ మహాభారతంలో ద్రోణాచార్యుడు తనకి తనకు రాజు కాబట్టి నోరు మూసుకొని కూర్చున్నాడు, ఏది మణిసభలో. అలాగే భీష్ముడు తానేదో ప్రతిజ్ఞ చేశాను, తాను తనకి వల్లమాలిన ఒక ధర్మంలో ఉన్నాను కాబట్టి నేను రాజుని అతిక్రమించలేను అని అన్నట్టుగా ఆయన కూడా ఒక ధర్మంలో ఉన్నాను అని ఆయన భావంలో అని ఉన్నాడు, ఫీలింగ్లో. అలాగే కర్ణుడు కూడా ఏంటంటే తాను మిత్రధర్మంలో ఉన్నాను అని అతను ఒక ఫీలింగ్లో ఉన్నాడు. అంటే నేను నా మిత్రుడు చెప్పినట్టు వినాలి, నాకు అవసరానికి ఆదుకున్నాడు అని చెప్పి కర్ణుడు ఆ మిథ్యాధర్మంలో అతను ఉన్నాడు. శకుని ఏమో తన జీవితంలో ఏంటంటే మెయిన్గా పగ, కక్ష అనేది పెట్టుకొని ఈ మొత్తం కురువంశమే నాశనం అయిపోవాలన్న కక్షతో శకుని ఉన్నాడు. ఆయనకు వల్ల మాలిన కక్ష ధర్మంలో ఆయన ఉన్నాడు. అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా తమకు మాలిన ఏదో ధర్మంలో జీవితంలో అది దాను తాను తన ధర్మం అనుకొని, ఇది తన కర్తవ్యం అనుకొని, తాను మాటిచ్చాననుకొని జీవితంలో భగవంతుణ్ణి పక్కన పెట్టి మిగతా అన్ని పనులు చేసుకుంటూ నేను దైవ మార్గంలో ఉన్నాను అని భ్రమపడతారు. అందుకే కృష్ణుడు ఏం చెప్తున్నాడు అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య, నీకు వల్లమాలిన నీ ధర్మాలన్నీ పక్కన పెట్టు, మామేకం శరణం వ్రజ, దేవదేవుడైనటువంటి అనంత స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడైన నన్ను మాత్రమే నువ్వు శరణుగోరు. మామేకం శరణం వ్రజ, నన్ను తలుచుకో నువ్వు, ఇంకా నువ్వు అవన్నీ మర్చిపోను, నేను తప్పు చేశానా ఒప్పు చేశానా ఇవన్నీ మర్చిపో, నన్ను శరణు కోరు, నా యందు నీ యొక్క చిత్తమును నిత్యము ఉంచు. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, నన్ను కేవలం నన్ను ఒక్కడిని మాత్రమే నీవు శరణు వేడు, నన్ను నువ్వు ఓన్ చేసుకో. అహం త్వాం సర్వపాపేభ్యో, నిన్ను సమస్తమైన పాపములన్నిటి నుంచి కూడా మోక్షయిష్యామి, తీసుకెళ్ళి బయట పెట్టేస్తా. మా శుచ, భయపడ బాధపడకు భయపడకు. మా శుచ అంటే ఇంకా నువ్వు ఏడవకు బాధపడకు అని అంటాడు. సో శోచయతి అని అంటే ఏడవడం, బాధపడ్డం. మా శుచ అంటే దీని గురించి నువ్వు బాధపడకు, అంటే నేను వీళ్ళందరినీ చంపితే నేను నరకానికి పోతానేమో ఇదవుతానేమో అని అంత అనుకుంటాడు కదా. కృష్ణుడు చెప్తాడు, ఈ ఈ ఈ కురుక్షేత్ర సంగ్రామము చేపిస్తుందే నేను, చంపుతుందే నేను, చనిపోతుందే నేను, చంపిస్తున్నదే నేను, ఈ సమస్తం జరుగుతుంది నా జగన్నాటకంలో, నువ్వు నిమిత్త మాత్రుడి మాత్రమే అనేటట్టుగా ధర్మం వైపు నిలబడు. ఆ ధర్మం ఏమిటి అంటే కృష్ణుడే ధర్మం, నేనే ధర్మాన్ని, నేనే ధర్మస్వరూపాన్ని. కృష్ణస్తు స్వయం ధర్మస్వరూప, కృష్ణుడే స్వయం ధర్మస్వరూపుడు అని అర్థం చేసుకోవాలని చెప్పి మనకి ఈ యొక్క భగవద్గీత చెప్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి మనం భగవద్గీతకు సంబంధించిన ససూక్ష్మమైనటువంటి అర్థాలు అర్థం చేసుకోవడానికి మెల్లగా ప్రయత్నం చేద్దాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సత్యాత్మతీర్థ శ్రీ గురుభ్యో నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఇక్కడ నుంచి భగవద్గీతలో ఏదైతే కనుక నేను చెప్పేది ఏదైతే ఉందో ఇది మీరు శ్రద్ధగా వినండి. మీరు స్క్రీన్ చూడాల్సిన అవసరం లేదు. మీరు కారులో వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ దీన్ని వినండి చాలు. ఇది విని ఆకళింపు చేసుకోండి. మెయిన్గా ఇది మీ మనస్సు కత్తుకోవాలి. అందుకే నేను స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను. కాబట్టి ఇది వాయిస్లో మీరు చక్కగా పెట్టుకొని చక్కగా ఇదంతా వినండి. విని ఏదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్స్లో మీరు డౌట్ పెట్టండి, నేను అన్ని కామెంట్స్ చదువుతాను. సో మీకు తగినటువంటి రిప్లైస్ నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఈ ఈ వీడియో అందరికీ రీచ్ అవ్వాలి. మీకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది రీచ్ అయ్యేటట్టుగా మీ వాట్సాప్లో స్టేటస్లో పెట్టుకోండి. శ్రీమాత్రే నమః.